ఈసారి ఎండాకాలం రాకముందు నుంచే మా ఏరియాలో ట్యాంకర్లు తెప్పించుకునుడు సురువైందోల్లా. సిటీలో చాలా జాగల్లా బోర్లు వట్టిపోయినాయి. 1000 పీట్లేసినా బోర్లల్లో నీళ్ళేస్తలేవు. ఇక మున్సిపాలిటీ వాళ్ళు కొన్ని జాగల్లో 5-6 రోజులకోసారి నల్లలిడుస్తుర్రు. ఆ నీళ్లు ఏ మూలకు జాలక నిత్యం ట్యాంకర్ల నీళ్లు కొంటున్నారు జనాలు. నీళ్లు లేని జాగల్లో గట్ల గోస పడుతుంటే నీళ్లు పుష్కలంగా ఉన్న ఏరియాల జనాలేమో షాంపూలు పెట్టి బండ్లు కడుగుతుర్రని హైదరాబాద్ జలమండలి ఎండి అశోక్ రెడ్డి సారు ఏం చేసిండో చూసిరా పోర్రి. అమ్మో, హైదరాబాద్ జలమండలి ఎండి అశోక్ రెడ్డి సారు సుక్క నీళ్ల బొట్టు వృధా అయినా ఊకునేటట్టు లేడు కదా. సారు నిన్న పొద్దుగాల పంజాగుట్టకెళ్ళి పోతుంటే తొవ్వెంబట్టి నీళ్ల దార కనిపించిందట. అగో ఈడ రోడ్డు మీద గిన్నిగనం నీళ్ళెందుకు వారుతున్నాయి, ఏమన్నా పైపు లీకేజ్ గినున్నదా, మంది దాగే నీళ్లు గిట్లా రోడ్డు మీద వృధాగా ఎట్లా పోతున్నాయి అని మదనపడి ఎంబటే లోకల్ జీఎంకు ఫోన్ కొట్టి పంజాగుట్ట రోడ్ నెంబర్ 78లో నీళ్లు వృధాగా పోతున్నాయి, ఏమైందో ఓసారి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇర్రి అని ఆర్డర్ వేసిండు. పెద్ద సారు ఎప్పుడుతోటే దబ్బున పైపు ఏమన్నా లీకేజ్ ఉన్నదా ఎట్లా అని ఆ ఏరియాకు ఉరికిపోయి చూసిండ్రు ఆఫీసర్లు. ఈ నీళ్ళు ఏడికేలొస్తున్నాయి అని కనుక్కోనికి పోతే ఇగో ఇలా కనిపించిన సీను గిది. ఓర్ని గిన్నిగనం నీళ్ళు ఏడికేలొస్తున్నాయని మేం పర్షాన్ అవుతుంటే నువ్వు మంచిగా బండిని షాంపూలు పెట్టి తలంటు తానం చేపిస్తున్నావు. నీ తీస్మార్ ఖాన్ బండి గడిగేతందుకు టీఎంసీల కొద్ది నీళ్ళు ఒడగొడతావానయ్యా? అసలే ఎండాకాలం వాళ్ళకే నీళ్లు లేక జనాలు అవస్థలు పడుతుంటే నువ్వు నీళ్ళు ఎక్కువై గీ పని చేస్తావా అని మస్తు గరమైనరు. ఎంబటే ఎండీ సార్కు రిపోర్ట్ కూడా ఇచ్చిండ్రు. సారు ఈడ పైపు లీకేజ్ కాదు మన్ను కాదు, ఒక ఆయన బండిని బాగా రుద్ది రుద్ది కడిగిండు, ఇక ఆ నీళ్లే రోడ్డు మీదకి వరద లెక్క వారినాయి అని చెప్పిండ్రు. ఎండీ సార్కు ఏడలేని కోపం వచ్చింది. ఇంకోసారి మంచి నీళ్ళతోటి బండ్లు గడగకుండా బుద్ధి రావాలంటే ఆయనకు 1000 రూపాయల ఫైన్ రాసి ఎంబటే కలెక్ట్ చేసుకొని రర్రి అని ఆర్డర్ వేసిండు. ఇక సార్ ఎప్పుడు తోటే 1000 రూపాయల ఫైన్ వసూలు చేసిండ్రు జలమండలి ఆఫీసర్లు. జలమండలి ఎండీ సారు ఒక్క బండి గడిగిన నీళ్ళకే గింత పరిశాన్ అవుతున్నాడంటే నల్లొచ్చినప్పుడు ఓసారి గల్లీల పొంటి పోయి చూస్తే ఏమైపోతారో. మస్తు మంది కార్లు బండ్లు గచ్చులు కడిగి ఆ నీళ్లను రోడ్ల మీదకి ఇడిచిపెడతారు. ఆ రోడ్లన్నీ రొచ్చు రొచ్చు అవుతాయి. అదిగాక సిటీలో చాలా ఏరియాలల్లో నల్ల నీళ్లు 4-5 రోజులకోసారి ఇడుస్తుర్రు. అట్లా కాకుండా కమ్సే కమ్ దినం తప్పి దినం ఇడిచేటట్టు చూడుర్రి సార్లు అని అంటున్నారు జనాలు.